నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, శివుడికి ఏ విధంగా పూజ చేసుకుంటే మనకి ఎటువంటి కష్టాలైనా తొలగిపోతాయి అంటారు?
పరమశివుల వారి పూజా విధానం గురించి అడుగుతున్నారు. పర్వాలేదు. సిద్ధాంత భేదాలు, ఇష్టదైవ భేదాలు ఉండొచ్చేమో తప్ప విషయంలో మాత్రం ఎక్కడా కూడా భేదం ఉండదమ్మా. ఈ విశేషాన్ని స్కాంద పురాణము, శివపురాణము, తర్వాత లింగ పురాణాలు చాలా బాగా చెప్పాయి. అంతే చదువుతారు అందరూ కూడా శివభక్తి గురించి. నారద పురాణం చదవరే. విష్ణు ధర్మోత్తరంలో కూడా శివారాధన ఎలా ఉందో చెప్పారు. బ్రహ్మవైవర్తంలో ఉంది. ఏదో ఏదో చేతనైనంత వరకు ఆ పురాణాలన్నీ చదివాను కనుక దాంట్లో ఓ మార్గం చెప్తాను, చెప్పడం సమయం చాలదు.
చేతన
మీరు కార్తీక పురాణం ఉంటుంది కదా పుస్తకం, అది తీస్తే శివునికి ఎన్ని రకాల పదార్థాలతో ఆరాధన అభిషేకం చేయొచ్చు అని ఒక ప్రత్యేకించి అధ్యాయం ఉంది, సరదాగా చూడండి. కానీ ఒక సూత్రం మాత్రం చెప్పాలి. శివారాధన చేసేటప్పుడు శివలింగమునకే ఆరాధన చెయ్యండి, ఇది నియమం.
ఓకే.
శివలింగానికి ఆరాధన చేయడం ఆడవాళ్ళు చెయ్యకూడదు, స్తోత్రం చదువుకోవాలి. ఆరాధన మాత్రం పురుషులే చెయ్యాలి.
మగ ఓకే.
శివలింగములు ఇప్పుడు ఒక ఫ్యాషన్ అయిపోయి అరంగుళం లింగం దగ్గర నుంచి ఆరు అంగుళాలు దాటేదాకా ఎక్కడికి వెడితే అక్కడ అక్కడ ఎవరో స్వామివారు మాకు ఇచ్చారండి, ఎవరో సాధు మహారాజు మాకు ఇచ్చారండి, ఏదో బలాందండి, ఇంటి నిండా పెట్టుకునే వాళ్ళని చూసాం. అమ్మా, ఇంటి లోపల ఒకటి తప్పితే మూడు ఉండాలి. సాంప్రదాయ పరులు పూర్వకాలంలో కూడా పదకొండు దాటి ఉండేవారు కాదు, దాటి ఉంచేవారు కాదు. ఏకాదశ రుద్రులు నియమం అది. మేము చూచాం, చేత గోదావరి జిల్లాలో పెరిగిన వాళ్ళం. అంచేత దయచేసి తల్లులారా తండ్రులారా, శివలింగం అన్నది ఒకటి మాత్రమే పెట్టుకోండి.
పెట్టుకోండి.
అది ఏమిటి మరకతలింగమా మరొకట, వీటి గురించి నేను ఎక్కువ మాట్లాడటం లేదు, ఆరాధన ఎలాగే చేయాలో చెప్తున్నాను. ఇంకొక వార్నింగ్ ఏమిటంటే, స్వామి శయనించి ఉన్నట్టుగా ఉంటుంది, నిద్రలో ఉన్నట్టుగా, యోగ నిద్రలో, అది మాత్రం ఆరాధన చెయ్యకూడదు.
ఓకే.
స్వామిని లింగ రూపంలో కాకుండా స్వరూపంలో చూచారనుకోండి, అక్కడ అర్ధనారీశ్వరుడుగా ఉన్న స్వామినే సేవించాలి. మళ్ళీ ఒక్క శివుని మాత్రమే సేవించకూడదు, అర్ధనారీశ్వరుడు. లేదు చక్కగా పార్వతి అమ్మవారు, అయి పిల్లలిద్దరూ, నంది, వీళ్ళంతా ఉంటారు దర్బారు, అది సేవించండి. ఇది నియమం అన్నమాట. ఇది చాలామంది తెలియక చేస్తుంటారు. శయనించి ఉన్న స్వామిని దయచేసి ఆరా చెయ్యకూడదంటే కా తప్పేం లేదమ్మా, దానికి కారణం ఉంది, లింగ పురాణంలో చెప్పారు. ఇది ఇది గుర్తుపెట్టుకోండి.
ఉమ్.
అభిషేకము చేయడం అన్నది పురుషులు మాత్రమే చెయ్యండి.
ఉమ్. ఓకే.
స్త్రీలైతే దయచేసి అభిషేకం జోలికొద్దు. చక్కగా తప్పనిసరి అయితేనే ఇక్కడ పసుపు కుంకుమ ఉంచండి, ఏమన్నా పత్రం, తులసి మాత్రం ఉంచకండి. ఒక్క శివరాత్రి నాడు ఆ రోజు మాత్రమే తులసి ఉంచాలి, ఇది నియమము. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత అయితే ఎలాగండి అభిషేకాలు దాన్ని చెప్పాడు.
ఉమ్.
పాలు, పెరుగు, వెన్న, తేనె, నెయ్యి, అంతేకాదు మధువు అంటే తేనె చెప్పుకున్నాం కదా ఇవి.
తేనె, నెయ్యి. ఉమ్.
వీటితో పాటుగా భస్మము, పుష్పములు, బియ్యము, మొత్తం పదిహేను ద్రవ్యాలు చెప్పారు.
ఉమ్.
అన్నీ మీరు చేయలేరు కదా. అంచేత చక్కగా స్వామి సన్నిధిని శుభ్రంగానే ఉంచండి. ఒక పళ్ళెం లోపల నవధాన్యాలు ఉంచి, తమలపాకు ఉంచి, దాని మీద శివలింగాన్ని అట్టే పెట్టండి. అట్టే పెట్టి ఆడవాళ్ళు అయ్యో మేము అభిషేకం చేయలేకపోతున్నామండి అన్న బాధ ఉంటుంది కదా, అప్పుడు ఏం చేయాలి? నవధాన్యాలు విడిగా పెట్టుకుని ఒక రెండు చిటికలు మూడు చిటికలు ఉంచండి.
ఉమ్.
ఓం నమ శివాయ జపం చెయ్యండి. అలాగే శివాష్టోత్తరం ఉంది. శివసహస్రం చదవడానికి ఓపిక ఉండదు, శివాష్టోత్తరం ఉంది. అలాగే శివ పంచాక్షరి స్తోత్రం అని చెప్పి దాన్ని ప్రత్యేకించి ఎనిమిది శ్లోకాలు ఉన్నాయి. ఇలాంటివి చదువుకోండి. తరువాత అది అయిన తరువాత అమ్మవారి స్తోత్రం కూడా చదవండి.
ఉమ్. ఓకే.
పార్వతీ స్తోత్రము లేదా కామాక్షి స్తోత్రము ఏదైనా కానీ. ఇదైతే సాక్షాత్తుగా స్కాందంలో పరమశివుడే భక్తుణ్ణి అడిగాడు, భక్తుణ్ణి, నాయనా ఇద్దరిని కలిపి సేవించరా బాబు.
ఉమ్.
ఎంచేత గజాసురుడు ఏం చేశాడు? శివుని ప్రత్యక్షం చేసుకుని నా గుండెల్లో కూర్చో. పార్వతీదేవి సంగతి ఏం చేశాడు? ఏమైంది వాడికి? ఇంకోడున్నాడు బాణాసురుడని, వాడేం చేశాడు?
ఉమ్.
వచ్చి నా గుమ్మలో కాపలా కాయన్నాడు. అమ్మవారు అక్కడెక్కడో ఉండిపోయింది. అన్యాయం కదా, విడగొట్టొచ్చా?
అవును.
ఇలాంటిదే రామాయణ భారతాల్లో కూడా ఉన్నాయి.
ఉమ్.
దొద్దు, ఇది చెయ్యండి. చక్కగా శివాష్టోత్తరం చేసుకోండి, చదువుకోండి. అలాగే మనకి శంకరాచార్య వారు అద్భుతమైన స్తోత్రాలు రాశారు, శివ సంబంధమైనవి పురాణాల్లో ఉన్నాయి.
ఉమ్.
ఇవన్నీ కూడా చక్కగా చేసుకోండి. లేదు భారతంలో అర్జునుడు శివస్తోత్రం చేశాడు, ఇది అరణ్య పర్వంలో వస్తున్నది, అక్కడ అవైనా చదువుకోండి శ్రద్ధగా.
ఉమ్.
తరువాత స్వామివారికి చక్కగా పాలు, పళ్ళు, వీటితో పాటు పరవాన్నము ఎలాగా బియ్యంతో చేసింది, దాంట్లో ఇదేంటి పంచదార కాదు, బెల్లముతో చేసిన పరవాన్నం, అది నివేదన చేయండి.
పళ్ళు. ఉమ్.
ఇది శ్రద్ధగా చేసుకుంటూ వెళ్ళండి. ఒకవేళ ఊరు వెళ్ళామండి, శివలింగం పట్టుకెడతా, దయచేసి వద్దమ్మా, ఇంట్లోనే ఉంచండి, నవధాన్యాలు ఉంచండి, అలాగే బిల్వపత్రాలు అలా ఉంచండి.
ఉమ్. ఓకే.
అక్కడ వేటూరి వారు అందంగా రాశారు, మా రేడు నీవని మారేడు దళములన్నారు.
ఉమ్.
మొదటి దగ్గర మారేడు దగ్గర బండిరా, అది మా రేడు మా రాజును పది, రెండోది మామూలు రా.
మారేడే. ఆ.
అంత అంత అర్థాలు ఉన్నాయి. బిల్వ పత్రములతో కానీ పుష్పములతో కానీ అర్కపత్ర ఇలా వాటితో చేసుకోండి. కానీ దయచేసి ఆడవాళ్ళు అభిషేకాదులు చేయాలంటే ఈ మధ్యన ఉపదేశిస్తున్న అభిషేకం చేసేసుకోండి అని చెప్పి, అది కూడనిదనే పెద్దలు చెప్పగా విన్నది చెప్పుకుంటున్నాం.
ఉమ్. అభిషేకం చేయకూడదు.
సాక్షాత్తు కంచి పరమాచార్యులు వారు శంకర కృప అని పత్రిక ఉండేది, దాంట్లోనే ఐదు వ్యాసాలు ఒకప్పుడు పంతొమ్మిది వందల అరవై డెబ్బై ప్రాంతాల్లోనూ.
ఉమ్.
ఇది గమనించండి. ఆయన పేరు అసుతోష్ కాదండి, ఆయన బెంగాలీ వాళ్ళు పెట్టిన పేరుది ఆసుతోష.
ఉమ్.
వెంటనే ఆయన ఆనందపడి వరములిచ్చువాడు.
ఉమ్. ఉమ్.
దానికే శివానందాల్లో ఎన్ని శ్లోకాలు ఉన్నాయండి. కాళ్ళు చెప్పులు చేయకుండానే నిర్మాల్యం తీసేట దుర్మార్గుడు, నోట్లో నీళ్లు పట్టి వెళ్ళేట అభిషేకం చేస్తాట.
ఉమ్.
వాళ్ళ అక్కయ్య మాంసం కాలుస్తూ రుచి చూసిందిట, కించిత్ భక్షిత మాంసకవలం నవ్యోపహారాయితే. అల్లా చేయమని కాదమ్మా, వాడు అక్కడ వాడు తెలియదు వాడికి చేశాడు, అలాంటి వాడిని రక్షించాడే.
ఉమ్.
గమనించండి ఇదనమాట.
ఓకే.
శివారాధన చేయండి, తప్పేం లేదు. సోమవారాలు శివ శివారాధన చేసుకోండి, మరి గుడికి వెళ్ళి రండి క్షేమంగా.
శివ.
నమకం చమకం దయచేసి ఆడవాళ్ళు వచనంలా చదవండి తప్ప శ్లోకాల్లా చదవకండి దయచేసి.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలు.